ఎల్లమ్మ ముచ్చట కొద్దిగా.
ఎల్లమ్మ కొట్టొస్తావా ఫస్ట్? నువ్వు కొట్టుకుంటావా?
ఎల్లమ్మ కొట్టు.
కొట్టొస్తాం.
ఎల్లమ్మ కొట్టు సార్.
ఎల్లమ్మ కొట్టొస్తాడు మా వాళ్ళకి.
ఏంటిదే చేసిరా?
చేయలే చేయలే.
చేయలే కదా. ఇప్పుడు పండుగ చేసినాం. పండుగ చేసి ఎట్లా చేసినాం మనము? నీకు ఒగ్గోళ్ళు వచ్చిర్రు, ఆచారం మంతులు వచ్చిర్రు, అంతేనా?
మంచిగా చేసిండు.
ఇట్లా పటం కొడితే ఏదైనా పండుగ చేసుకుంటారు, మీరు పోతారు, ఆడ అడుగుతారు, నీ పండుగ వాళ్ళు చేసిరమ్మా, పండుగ వాళ్ళు కొట్టిర్రు అడుగుతారు వాళ్ళు. నువ్వేమని చెప్తావు?
Scene scene scene.
Scene చేసింది.
గురువమ్మ అని చెప్తారు. ఏమని చెప్తావు?
గురువమ్మ.
ఎవరి వాళ్ళు?
రామ్లక్క.
ఆయన పెళ్ళి రాములక్క.
నాయనం పెళ్ళి రామ్లక్క, అంతేనా?
ఆయన పల్లి రామ.
నా పేరు
పండుగ చేసిన వాళ్ళు ఎవరు చేసిరంటే సీను, ఓకేనా? పాటు ఇటు.
అగో రెండు వేసుకున్నా ఇద్దరు వేసుకున్నట్టే.
ఏమని చెప్తావు? మోసమైతే లేదు.
ఏమని చెప్పాలి?
రామ్లక్క, నాయనం పెళ్ళి రామ్లక్క, ఆచారం మంతులు గురువు.
నా పేరు చెప్పే.
పటం కొట్టి లగ్గం చేసిన వాళ్ళు ఎవరంటే సీను, ఓకేనా?
ఇగో వేసుకో, కాదు ఇంటికాడ నిమ్మకాయల దడుగు చెప్పు.
ఎవరైనా పెళ్ళి సీను చెప్తేనే కొడతారు వాళ్ళు.
బుజ్జి, నిమ్మకాయల దడుగు తేడా మా బ్యాగ్లో కాడు, మా బ్యాగ్లో కాడు.
అమ్మ ఈ అడవిలో కొడాలా? అమ్మ ఈ అడవిలో కొడాలా?
ఏ కొట్టని కొడుకులాలే బిడ్డలాలే కొట్టు.
కొట్టు.
వాళ్ళకు కూడా కష్టం తెలియదు. ఇట్రా బుజ్జి.
అమ్మ ఇప్పుడు కొట్టినామంటే ఎప్పుడు కొట్టేసేయాలి అమ్మకు, ఓకేనా?
వేసుకో.
ఒకసారి ముద్ర పడితే కొట్టినట్టే.
వేసుకో, బాగుండవు.
వాళ్ళు చేస్తారు మళ్ళా.
దీని మీద పాట పెట్టి ఫోన్లలో పెట్టు రవి. వేసుకోరాదు.
అమ్మా
అంత సిగ్గుపడుతుంది దేనికి?
ఏం లేదు. అమ్మా పడరి అక్క, ఆగు.
చాలు వస్తాను.
ఫస్ట్ ఆమె కొట్టాలి, పెద్ద మనిషి.
ఉందా? ఇక్కడ వచ్చిందియా?
నాకు చాలుగా తీసేస్తున్నా.
అరే ఉండని.
మంచిగా అనిపిస్తుంది, నువ్వు అద్దంలో చూసుకోపో.
ఫోన్లలో వస్తాయి మంచిగా ఉంటుంది.
ఏమైనా ఆపావుందా?
ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చిన
వామ్మో సూపర్ ఉన్నది.
కానీ జబర్దస్త్ పెట్టు అన్న.
అంతా ఒక దిక్కుంటే అందరు.
మోహిని పాత ఆమెనే ఉంది, నేనే మళ్ళీ.
పెట్టుకున్నా అనుకో ఎంత తెలుసా? రాష్ట్రమైన పేరు వస్తుంది.
అరే యంత్రాలు మంత్రాలు చేసినావా ఏమన్నా?
అన్నీ అయిపోయినాయి.
చేసినావా? రామ్మా.
కుడికాలు పెట్టాలమ్మా.
కుడికాలు కాదు, అందరు శివ శరణార్థి నాడు
ఇగో కనాదులకు సేనా సేనా నేను పటం ఎక్కుతున్నా అని ఇట్లా పట్టుకొని చెప్పు.
పెళ్లి కాలేదా?
ఇట్లా పట్టుకో.
అను. 6 కోట్ల అయ్యలకు
శనార్థి
అను. 6 కోట్ల అయ్యలకు, ఆచార మందులకు, 70 కోట్ల దేవతలకు, దేవగణాదులకు, పటం కొట్టిన గురువుకు, ఆచార మంతులకు పటం ఎక్కనీకి సెలవేనా?
ఆచారం దేవకణాలు
ఇది వాటమ్మ సేవడు
అను అను
సెలవే సెలవే. కుడికాలై.
కుడికాయలు తల్లి
కుడికాలు.
ఇలా వాడు. అరే పసుపు తీసుకో,
ఆపకొమ్మలేరా?
యాపకమ్మలు లేరు అవతల.
ఇలా ఆడుకోమ్మా.
జరనే ఉన్నాయి అది సారే
అరే కోడి ఉన్నావా?
బయట ఆపకొమ్మలు ఉన్నాయి కదా.
కోడి
ఏ కొడి?
ఇప్పుడు అన్ని నిజాలు చెప్పాలి తల్లి నువ్వు.
మొత్తం నువ్వు ఎప్పుడు తిన్నావు ఏం కదా అని చెప్తుంది.
చెప్పాలి, మంచిగా ఇప్పుడు చెప్పాలి. ఇంత ఇప్పుడు దాకా
ఒక ఐదుగురు తలమంటారేమ్మా, ఒక ఐదుగురు తలమంటారేమ్మా. అరే కళ్యాణమా శివ కళ్యాణమే, అరే కళ్యాణమా.
అరగొండ ఎల కళ్యాణమే అంజల మందుల శోభనమా.
అరుగుల కళ్యాణమే అసలమంతుల శోభనమా.
దేవల దేవతల కళ్యాణమయ్యో దేవగణాలకు శోభనమా. చూడు కళ్యాణ పోచమ్మ కళ్యాణమా. ఇవాళ కళ్యాణమే శోభనమా. పుట్టల బొమ్మల కళ్యాణమే భూతగణ శోభనమా. ఓం తరేవ నిత్యం కారణం దీర్ఘమయో.
మంచిగా చెప్పాలి, నిమ్మలంగా అయిందా పండుగ?
రెండు ముచ్చట్లైనా ఆనందం అనిపించాలి.
మంచిగా సంతోషంగా చెప్పాలి. ఎన్నడూ చేయని వంటలు చెప్పు, మళ్ళా నీకు సంతోషం ఉంటే మళ్ళా పండుగ.
అమ్మ పార్వతిని చూడు, పోతురాజుని చూడు, రాజుని చూడు. ఇప్పుడు నేను బలమే చూడు నాకు, ఇప్పుడు సంతోషంగానే నాకు.
సంతోషమైందంట ఇప్పుడు.
మంచిగా ఉంచుకోవాలి బాలనైనా పెద్ద మనిషిని ఇంటికి గడ్డాల పూలు మంచిగా ఉంటేనే నీకు మళ్ళీ పండుగ.
మళ్ళా పండుగ.
ఏడు వేల జ్యోతి పెట్టుకొని దండం పోవాలి.
జ్యోతి పెట్టుకొని
నువ్వు ఏడుదాడు ఇడిచిపెట్టి పోవద్దు. మంగళవారం శుక్రవారం వచ్చి చేసుకుంటానే. వచ్చిన వాళ్ళ పేరు నిలబడాలి, నీ పేరు నిలబడాలి.
చెప్పాలి.
వచ్చింది లెక్క
చెప్పి నువ్వు
చెప్పాలి ఆనందం ఏంది, నీ పుట్టింది ఏంది, పెరిగింది ఏంది, అన్ని చెప్పుకోవా?
ఏడా ఎక్కడికి వెళ్ళి వచ్చినావు, ఏ ఊరికి వెళ్ళి వచ్చినావు,
సప్పుడు చేయకుండా ఒకటే తల్లిదండ్రి ఆనందం అని ఒకటే చెప్పు.
చెప్పు. నీ తండ్రి ఎవరు, నీ తల్లి ఎవరు, నీ బిడ్డ, నీ కొడుకు చెప్పమ్మా.
అన్నీ చెప్పాలి.
శంకరుడమ్మ.
లాస్ట్గా చెప్పు, లేదా?
లాస్ట్గా చెప్పాలి, గుర్తు చేసుకోలేదమ్మా.
పార్వతి. పరశురాముడు చూడు. జగదతి ముని రాజునే చూడు.
అడుగు అట్లా పోయి ఇక నాకు మంచిగా ఉంచి మంచిగా నాకు బండారు ఇచ్చి మంచిగా ఉంచితే నాకు మళ్ళా ఆ.
నా పిల్లలు నేను మంచిగా ఉంటేనే మరి పని. డబా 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 టపా టపా.
చెప్పు తల్లి, పండుగ మళ్ళీ ఎన్ని రోజులకు చేసుకుంటావు?
మంచిగా ఉంచుతావా నన్ను? నిమ్మలంగా నిమ్మలంగా ఉంచుతా అంటే మళ్ళీసారి పండుగ చేస్తా.
నిమ్మకాయలు ఇక.
ఎన్ని నెలలకు చేస్తావు పండుగ?
నువ్వు చెప్పినట్టు నేను చేసినా అమ్మా నీకు. అమ్మా వినవసలేదు.
సంవత్సరానికి చేస్తావా, 2 సంవత్సరాలు కా, 3 సంవత్సరాలు?
ఎప్పుడు చేస్తావు ఇక చెప్పు, ఒప్పుకో.